నమస్తే అండి, నేను Ratna pilla. ప్రశాంత్ కిషోర్ యొక్క మాటల్ని విని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్కసారిగా ఉలిక్కిపడింది, అలాగే ఆందోళనకి గురవుతుంది. ఎందుకు అంటే ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇంటర్వ్యూలో అతి కొద్ది రోజుల్లో రాబో ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము భారీ మెజారిటీతో ఓడిపోబోతుంది, అలాగే జనసేన టీడీపీ కూటమి గెలవబోతుంది ఆయన చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఏ ప్రభుత్వం అయినా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా ముందుకు వెళ్ళాలి. కేవలం సంక్షేమ పథకాలను ఆ చూసుకుని మాత్రమే వైఎస్ఆర్సీపీ ముందుకెళ్తుంది, అభివృద్ధి అనేది లేదు. సో అభివృద్ధి లేనప్పుడు ఏ ప్రభుత్వం అయినా పడిపోతుంది. అభివృద్ధి ఉంటేనే మళ్ళీ ప్రభుత్వం ఎన్నుకోవడానికి, మళ్ళీ అధికారంలోకి రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం విస్మరించింది అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్షేమం కంటే కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి సర్వే ప్రశాంత్ కిషోర్ గారు చేస్తే ఆ సర్వేలో కూడా ఆ సంక్షేమ పథకాలు మాత్రమే మీరు ముందుకు తీసుకుని వెళ్తున్నారు, అభివృద్ధి జరగట్లేదు కాబట్టి రూరల్లో మీ మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది, అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోతుంది అని చెప్పింది కూడా ప్రశాంత్ కిషోర్ గారే. అలాగే కేసీఆర్ని ఫాలో అవుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మనకు ఖచ్చితంగా తెలిసింది. ఆయన వల్ల ఆయన కూడా సంక్షేమ పథకాలని మాత్రమే నమ్ముకున్నారు. ఈ సంక్షేమ పథకాలు ఎప్పటికీ గట్టెక్కించలేవు. అందుకనే బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా దారుణంగా ఓడిపోయింది కాబట్టి ఈ ప్రభుత్వం కూడా దారుణంగా ఓడిపోబోతుంది అనేది ప్రజల యొక్క నాడి కూడా, అంటే ప్రజలు కూడా చర్చించుకుంటున్న అంశంగానే మనం చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న వ్యతిరేకత ఏంటి అంటే ఆయన అమలు పరచడం కోసం ఆయన చెప్పిన ఏవి కూడా అమలు పరచకపోవడం. నేను హామీలు ఇచ్చాను, ఆ హామీలు నెరవేర్చిన తర్వాత మీ దగ్గరికి వస్తానని చెప్పారు, కానీ ఏ హామీని కూడా ఆయన నెరవేర్చడం చేయలేదు. అలాగే మెగా డిఎస్సిని తీసుకొస్తా అన్నారు, ఏ ఒక్క ఉద్యోగాలు అవకాశాన్ని కల్పించలేకపోయింది. కనీసం రాజధాని లేకుండా, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా మనం పది సంవత్సరాలు గడిపేయడం చేస్తాము. అలాగే మూడు రాజధానులు డెవలప్ చేస్తామని ఏ ఒక్క రాజధాని కూడా అభివృద్ధి పరచకపోవడం అనేది చాలా దారుణమైన విషయము. ఇప్పుడు కూడా ప్రజలతో మమేకమై ఉండాలి. కానీ ఈయన బటన్ నొక్కుతున్నాను అంటే ఒక బటన్ నొక్కినంత మాత్రాన ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రతి సామాన్యుడు ట్యాక్స్ రూపంలో రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ట్యాక్స్ రూపంలో కడితే ఆ డబ్బు ప్రభుత్వానికి ఒక ఖజానాకి వెళ్తే ఆ ఖజానాని అందరికీ సమానంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అభివృద్ధి చేసే విధంగా ఖర్చు పెట్టాలి. కానీ ఆ విధంగా కాకుండా సామాన్యుడి యొక్క కష్టార్జితము బూడిదలో పోసిన పన్నీర్ లాగా రావడము, అభివృద్ధి లేకపోవడము, వాళ్ళు ఆర్థికంగా ఎదగలేకపోవడము, ఇవన్నీ కూడా ప్రతి సామాన్యుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ వల్ల ఖచ్చితంగా ఆలోచిస్తున్నాడు ప్రతి ఓటరు. అంటే అభివృద్ధి లేని ఆ ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ ఇంకొకసారి ఎన్నుకోవాలా, దీన్ని మళ్ళీ గద్దెనెక్కించాలా అని ప్రతి పౌరుడు ప్రస్తుతం మాట్లాడుకుంటున్న మాటలు. ప్రజలతో మమేకం కాకుండానే పరదాలు కట్టుకుని వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళాలని పరదాలు కట్టుకుని వెళ్ళడము, ప్రజల డబ్బుని వీళ్ళ సొంత డబ్బుగా ఖర్చు పెట్టడము, ఒక nine eight eight nine kilometres కూడా హెలికాప్టర్లో వెళ్ళడము, కొన్ని ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా ఆయన డైరెక్ట్గా కాకుండా హెలికాప్టర్లోనే పర్యటించడము. కనీసం దేవుడు ఒక సనాతన ధర్మాన్ని ఏ మతంలోంచి వచ్చినా అన్ని ధర్మాల్ని అన్ని మతాల్ని కాపాడవలసిన బాధ్యత ఆ రాజకీయ నాయకుడికి ఉంటుంది. కానీ దేవుడినే తన దగ్గరికి తీసుకురావడం అనేది ఎక్కడ చూడలేని విషయం. ఆ సెట్స్ వేయించుకోవడానికి కూడా అది డబ్బు, ప్రజల డబ్బు. సో ఇలా ప్రజల డబ్బుని తన సొంతంగా వాడుకుంటున్నారే తప్ప ఆ ప్రజలకి చేసింది ఏమీ లేదు, అభివృద్ధి సాధించింది లేదు, కంపెనీలు రాలేదు, ఏ పెట్టుబడులు రాలేదు, ఏ కంపెనీల్లోనూ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయింది, యువత స్కిల్స్ నిర్వీర్యం చేసేసింది. వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్, ఎంటెక్ చదువుకున్న స్టూడెంట్స్, ఎంబీఏ చదువుకున్న స్టూడెంట్స్ యొక్క వాళ్ళ స్కిల్స్ని నిర్వీర్యం చేసి ఒక ఐదు వేల జీతానికి పరిమితం చేసి ఇది పెద్ద ఉద్యోగాలుగా చెప్పడం అనేది కూడా మనం చూసాము. వాళ్ళ ద్వారా పర్సనల్ డేటా బయటకు వెళ్ళిపోతుంది అని మనం చూసాము. సో దీన్నే ఉద్యోగులుగా ఆ గౌరవ వేతనము అని చెప్పుకుంటేనే ఇవే ఉద్యోగాలుగా కూడా ప్రచారం చేసుకోవడం మనం చూసాము. కాబట్టి ఏ సంక్షేమ పథకాలుని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళిన ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఖచ్చితంగా మళ్ళీ రాబో రోజుల్లో ఆ అధికార పార్టీ మళ్ళీ ఇంకొకసారి అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి పౌరుడు ఆలోచన చేస్తున్నాడు. ఒక మంచి ప్రభుత్వాన్ని కూడా ప్రతి పౌరుడు ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను.